ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ఎక్కిరాల భరద్వాజ మాస్టారు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది టు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రధమ భాగము. మహాత్ముల ముద్దుబిడ్డడు, మరో నందదీపము, మాస్టారుగా ప్రసిద్ధికెక్కిన ఎక్కిరాల భరద్వాజ ఆంధ్రదేశమంతటా షిరిడీ సాయి తత్వాన్ని వ్యాపింపజేసిన మహానుభావుడు. వేద పండితుల వంశంలో జన్మించినాడు తండ్రి అనంతాచార్యులు. అనంతాచార్యులు బుజ్జి వెంకటలక్ష్మి గారుల సంతానం కృష్ణమాచార్యులు, వేదవ్యాస, బోధాయన, భరద్వాజ. చిన్న వయస్సులో తల్లి ప్రేమ కరువైన భరద్వాజను తండ్రిగారే సమస్తము తానై పెంచారు. తండ్రి వద్దనే విద్యాభ్యాసం మొదలై పన్నెండవ ఏట మెట్రిక్ పాస్ అయినారు భరద్వాజ. గుంటూరు హిందూ కళాశాలలో ఇంటరు, బిఏ పూర్తి చేసి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంఏ ఆంగ్లంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పట్టభద్రులైనారు. ఒంగోలు శర్మ కళాశాలలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అధ్యాపక వృత్తి చేపట్టి అన్న వేదవ్యాస గారు చదువు సామర్థ్యాన్ని నిరూపించుకోమన్న మాటకు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి ఐఏఎస్ పరీక్ష చదివి ఉత్తీర్ణుడైనాడు. Civil services training Himachal Pradesh ఆర్డర్ను కాదని అధ్యాపక వృత్తిలోనే స్థిరపడిపోయినారు. పంతొమ్మిది వందల అరవై మూడులో అన్నగారి ప్రోద్బలంతో షిరిడీకి పోయి సాయి సమాధిని భరద్వాజ దర్శించినాడు. వివేకవర్ధని కాలేజీలో పనిచేస్తున్నప్పుడు హైదరాబాదులో నాంపల్లి దర్గాకు, సికింద్రాబాద్ సెయింట్ యాన్స్ చర్చికి, నల్లకుంట షిరిడీ సాయి మందిరానికి, వివిధ లైబ్రరీలకు పోయి ఆధ్యాత్మిక గ్రంథాలు తెచ్చుకొని చదివేవాడు. జిల్లెళ్లమూడి ఆశ్రమానికి కూడా పోతుండేవాడు. పంతొమ్మిది వందల అరవై ఏడులో బాపట్ల డిగ్రీ కళాశాలలో అధ్యాపకుడుగా చేరి జిల్లెళ్లమూడి అమ్మ ఆశ్రమంలో ఉంటూ మాతృశ్రీ పత్రికకు వ్యాసాలు వ్రాస్తూ, అమ్మతో ఆధ్యాత్మిక చర్చలు చేస్తూ ఆశ్రమం పనులలో కూడా పాలు పంచుకునేవాడు.
మన సమాజంలో ఎక్కడైనా ఒకరికి ప్రాధాన్యం లభిస్తే తక్కిన వారికి ఈర్ష్యాసూయలు కలగటం సహజ లక్షణం. అటువంటి వాతావరణంలో ఇమడలేక నెల్లూరు సమీపంలోని విద్యానగర్లో N B K R science and arts degree కళాశాలలో అధ్యాపకుడుగా చేరినాడు భరద్వాజ. పన్నెండేళ్లు విద్యార్థులకు భౌతిక ఆధ్యాత్మిక విషయాలను బోధించి గురువుగా మార్గదర్శకులైనారు. అటు తర్వాత ఉద్యోగ జీవితానికి స్వస్తి చెప్పి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఒంగోలులో సాయి మాస్టారుగా స్థిరపడినారు. అధ్యాపకుడుగా ఉన్నప్పుడు విద్యార్థులను అనేక విధాలుగా ప్రోత్సహించి ఎందరో పేద విద్యార్థులను ఆర్థికంగా ఆదుకొన్నారు. ఆశ్రయించిన వారికి కూడా ప్రతిఫలాపేక్ష లేకుండా సహాయం చేసిన మాస్టారి శిష్యులెందరో ఆధ్యాత్మిక బాటసారులైనారు. ఆధ్యాత్మిక పూర్వరంగంలోకి చూస్తే పంతొమ్మిది వందల యాభై ఐదులో తన పదిహేడవ ఏట ఉపనయనం జరిగినప్పుడు తనకు ప్రియమైన పెద్దన్నగారి రెండవ కుమారుడు మరణించటంతో జీవితం పట్ల విరక్తి, నాస్తిక భావాలు తలెత్తాయి. జీవితానికి సంబంధించిన ప్రజ్ఞలతో అన్వేషణ మొదలైంది. పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు ఈ స్థితిలోనూ అన్వేషణలోనూ మార్పు లేదు. భగవత్వత్వాన్ని శోధించి సాధించాడు భరద్వాజమ. పంతొమ్మిది వందల అరవై మూడులో రెండవ అన్నగారు వేదవ్యాస భరద్వాజను షిరిడీకి తీసుకుపోయినారు. సమాధి మందిరంలో బాబా విగ్రహం చూసిన తర్వాత అంతరంగం పడే వ్యధకు ఒక ఓదార్పు, సమాధానం దొరికినట్లనిపించింది. ఇదమిత్తమని తేల్చుకోలేని అంతర్మథనం ప్రారంభమైంది. రెండవసారి మళ్లీ షిరిడీ దర్శించారు. సమాధి మందిరం చూడగానే ఆరంభమైన ఆధ్యాత్మిక చింతన బాబాను సశరీరంగా చూడగలిగితే ఎంత అనుభూతి కలిగేదో అన్న తపనతో మహాత్ముల దర్శనం కోసం ఎక్కడెక్కడికో ప్రయాణమైపోవటం, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవటం ఆరంభమైంది. అందుకు తొలిమెట్టుగా జిల్లెళ్ళమూడి అమ్మను దర్శించారు. బాపట్ల నుండి తరచుగా అమ్మ వద్దకు రావటం, ఆధ్యాత్మిక చర్చలు చేయటం, చివరకు ఆశ్రమంలోనే కొంతకాలం ఉన్నారు. మాతృశ్రీ పత్రికా నిర్వహణం, ఆశ్రమ సేవలలో పాల్గొనటం భరద్వాజ మనోయోగ సాధనకు ఉపకరించాయి. పెద్దన్న కృష్ణమాచార్యుల ద్వారా పాకలపాటి గురువు గారి గురించి విని వారిని దర్శించాలని పంతొమ్మిది వందల అరవై ఆరులో భీమసింగి ఆశ్రమానికి చేరారు. వారితో ఎన్నో విధాల సాధనా రహస్యాలను చర్చించినారు. పాకలపాటి గురువు గారే భరద్వాజ గారిని గృహస్థాశ్రమం స్వీకరించమని ఆదేశించారు.
చీరాల పట్టణంలో రోడ్ల వెంట పిచ్చివాడుగా తిరిగే బోధకాలు స్వామిని అవధూతగా గుర్తించి వారి ద్వారా ఎన్నో విషయాలను తెలుసుకొని వారి ఆదరానికి పాత్రులైనారు భరద్వాజ. చీరాల స్వామి తనకి వద్దకు ఎవరు వచ్చినా ఆ ఎర్రస్వామి ఎప్పుడొస్తాడు అని భరద్వాజను జ్ఞాపకం చేసేవారు. ఒకసారి తన ఒడిలోని నైలాన్ చీర భరద్వాజపై కప్పినారు చీరాల స్వామి. గృహస్థాశ్రమం స్వీకరించమని స్వామి ఆదేశమని మిత్రులు అన్నారు. అదేవిధంగా ఒకసారి దర్శనార్థం వెళ్ళిన నాడే పంతొమ్మిది వందల డెబ్భై మూడులో చీరాల స్వామి మరణించటం, భరద్వాజ మరికొందరు భక్తులు స్వామికి అంత్యక్రియలు నిర్వహించటం ఒక అద్భుతమైన విషయం. గుంటూరు రామభక్తుడు రంగన్నబాబు భరద్వాజను చిన్న కలెక్టర్ బాబు అని ఆనందంగా పిలిచేవాడు. విద్యానగర్లో భరద్వాజ గారు ఉన్నప్పుడు వీరి గదికి వచ్చి షిరిడీ సాయి మందిర నిర్మాణం తప్పక జరుగుతుందని ఆశీర్వదించినారు. శ్రీశైలం హాటకేశ్వరంలో ఉన్న పూర్ణానంద స్వామి గురువైన రాఖాడీబాబాను భరద్వాజ దర్శించినప్పుడు వారు, బాలశివ, నీవెక్కడ నమస్కరిస్తే అక్కడ సాయినాథుని పాదాలే ఉంటాయి అని దీవించారు. వాసుదేవానంద స్వామి సరస్వతి స్వామి ప్రత్యక్ష శిష్యులు గుణవల్ మహారాజును దర్శించడానికి పోతే భరద్వాజను చూచి సాయిబాబా కా బేటా అని ఆప్యాయంగా పలకరించినారు. పశ్చిమ గోదావరి జిల్లా చివటం గ్రామంలోని అవధూత అచ్చమ్మను దర్శించి ఆశీస్సులు పొందారు. నెల్లూరు సమీపాన గల గొలగమూడి గ్రామంలోని భగవాన్ వెంకయ్య స్వామిని పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో దర్శించిన భరద్వాజ స్వామి భక్తులైన పెసల సుబ్బరామయ్య గారి సహకారంతో నేను దర్శించిన మహాత్ములు అన్న గ్రంథంలో వెంకయ్య స్వామిని ఒక అవధూతగా లోకానికి పరిచయం చేశారు. ఎక్కడా నిలువని వెంకయ్య స్వామి విద్యానగర్లో భరద్వాజ ఇంటికి పోయి ఆ దంపతులను ఆశీర్వదించి అక్కడి సాయి మందిరంలో నాలుగు రోజులుండినారు. నాగపూర్ సమీపం పరాట్సింగా గ్రామంలోని అనసూయామాతను దర్శించి ఆమె ఆశీస్సులు పొందారు. మహారాష్ట్ర కాటేల్ ప్రాంత యోగి సంత్ గులాబ్ బాబా ఒంగోలు వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఐదు షిరిడి సాయి మందిర కుంభాభిషేకోత్సవంలో పాల్గొని విద్యానగర్ షిరిడి సాయి మందిరంలో సాయి విగ్రహ ప్రతిష్ఠ చేసి ధ్యాన మందిరంలోని మాస్టారి పటానికి నమస్కరించారు.
ఇంకా అఖండానంద స్వామి, అఖండానంద సరస్వతీ స్వామి, శ్రీ పూండి స్వామి, భగవాన్ సత్యసాయిబాబా, సమర్థనారాయణ మహారాజ్, అవధూత రేవతమ్మ, తమిళనాడు యోగిని మాయీమాత, కడప వధేంద్రులు, కర్నూలు ప్రాంతం ముస్లిం ఔలియా ఖాన్ సాహెబ్, అవధూత రామిరెడ్డి తాత, తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి చందవోలు, శివనేశన్ స్వామి షిరిడి మొదలుగా ఎందరినో దర్శించి ఆశీస్సులు పొందారు భరద్వాజ మాస్టారు. సిద్ధపురుషులైన పాకలపాటి గురువు గారికి మహావిష్ణువుగా దర్శనమిచ్చారు. మాస్టారు గారిని మళ్లీ దర్శించాలన్న కోరికతో పాకలపాటి గురువులు వీరి అన్నగారైన కృష్ణమాచార్యులకు జాబు రాసి మాస్టారు గారిని తమ వద్దకు రప్పించుకున్నారు. వెంకయ్య స్వామి మెప్పు పొందిన శిష్యుడు రోసిరెడ్డి మాస్టారు గారికి వెంకయ్య స్వామి సమాధి మందిరం వద్ద ప్రజలు పాదనమస్కారాలు చేయటం రోసిరెడ్డికి నచ్చలేదు. మనసులో స్వామికి చెప్పుకొని బాధపడ్డాడు. వెంటనే అతని మనసులో గోచరించిన దృశ్యంలో మాస్టారు గారు శ్రీ మహావిష్ణువుగా కనిపించి అనుమానం తీరి తాను కూడా సాష్టాంగపడినాడు. వెంకయ్య స్వామి కూడా మాస్టారు గారు నమస్కారం పెడితే ప్రేమపూర్వకంగా నమస్కారమయ్యా అని బదులు పలికినారట. ప్రతి నమస్కారం మాస్టారు గారికి తప్ప మరెవ్వరికీ చేయలేదు శ్రీ వెంకయ్య స్వామి వారు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.